ఫ్రెండ్స్, మామూలుగా క్లాస్ రూమ్ ఎగ్జామినేషన్స్లో ఎవరైనా ఆన్సర్స్ చెప్తారు. ఫైనల్ ఎగ్జామ్స్లో ఆడి ఫైనల్ ఎగ్జామ్స్లో ఫస్ట్ వచ్చిన వాళ్ళే రియల్ విన్నర్స్ అని మనం ఒక సినిమా డైలాగ్ విన్నాం కదా. సో తనుజ అదే చేసింది. ఈ వారం ఫ్యామిలీ వీక్ ఖచ్చితంగా కెప్టెన్గా ఉండాలి, వాళ్ళ మదర్కి కనిపించాలి అనుకున్న తనుజకి ఇమాన్యుయల్ కెప్టెన్ అవడంతో చాలా బాధగా ఫీల్ అయింది. అయితే మ్యాటర్ ఏంటి అంటే ఇప్పుడు ఒకే దెబ్బకి రెండు పిట్టలు, జాక్పాట్, బంపర్ ఆఫర్, శుభవార్త, ఇలాంటి ఎన్నున్నా కూడా అన్ని తనుజాకి పెట్టేసుకోవచ్చు. ఎందుకని అంటే మనం కనుక గమనించినట్టయితే ఇక్కడ కళ్యాణ్ అలాగే తనుజాల మధ్య ఒక గేమ్ అయితే జరిగింది. దానికి సంచాలకగా దివ్య వ్యవహరించింది అనమాట. ఇది ఏ టాస్క్ అనేది కనుక చూసుకున్నట్టయితే ఇది కమాండర్ నుంచి రాణి అవ్వటం కోసం తనుజ అండ్ కళ్యాణ్ ఆడిన గేమ్. అయితే బిగ్ బాస్ ఫస్టే చెప్పినట్టుగా రాజు రాణి పొజిషన్లో ఉన్న వాళ్ళే కెప్టెన్సీ కంటెండర్స్. అంటే ముగ్గురే ఈ వారం కెప్టెన్సీ కంటెండర్స్ అన్న విషయం చాలా క్లారిటీగా చెప్పేశాడు బిగ్ బాస్. ప్రజలు, కమాండర్స్, రాజు, రాణి వీళ్ళకి సంబంధించి మనం చూసినట్టయితే రాజుగా ఉన్న కళ్యాణ్, అలాగే ఈ అమ్మాయి తనుజ, వీళ్ళిద్దరూ కూడా అంటే కమాండర్స్ నుంచి తనుజ, కళ్యాణ్ ఏమో రాజుగా వ్యవహరించాడు. సో వీళ్ళిద్దరి మధ్య ఒక టఫ్ టాస్క్ అయితే పెట్టాడు బిగ్ బాస్. ఆ టఫ్ టాస్క్ ఏంటంటే ఇక్కడ మీరు చూసినట్టుగా ఇక్కడ రంగులు ఉన్నాయి కదా, సో రంగులన్నిటిని కూడా ఒకటే పేరులో ఉండాలి. ఇక్కడ క్యూబ్స్ ఉన్నాయి కదా, బ్లాక్ కలర్ మీద బ్లూ, ఎల్లో, ఆరెంజ్, పింక్ ఇట్లా ఉన్నాయి కదా. సో ఈ వీటన్నిటిని కూడా వీళ్ళు ఏం చేయాలంటే ఒక టేబుల్ ఉంటుంది, ఇక్కడ మీరు చూడండి అర్థమైపోతుంది. ఆ టేబుల్కి హోల్స్ ఉంటాయి అనమాట, బొక్కలు ఉంటాయి అనమాట. ఆ బొక్కల నుంచి కర్రని పెట్టి ఈ క్యూబ్ని కింద పెట్టి జరుపుతూ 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 ఒక స్టాండ్ దగ్గరికి తీసుకెళ్ళాలి. ఆ స్టాండ్ దగ్గరికి తీసుకెళ్ళి వాళ్ళు కలర్స్ అన్ని కరెక్ట్గా పెట్టాలన్నమాట. అలా పెడితేనే వాళ్ళు సక్సెస్ అవుతారు. ఆ తీసుకెళ్ళడం కూడా వాళ్ళు కొంచెం ఒక జిమ్మిక్గా తీసుకెళ్ళాలి, డైరెక్ట్గా పట్టుకోవడం కాకుండా రెండు హ్యాండిల్స్ ద్వారా తీసుకువెళ్ళాలన్నమాట. అయితే ఫస్ట్ బేసికల్లీ భరణి గారి వల్ల భరణి, సుమన్ శెట్టి అండ్ గౌరవ్ వీళ్ళ ముగ్గురు వల్ల తనుజ కెప్టెన్సీ కాదు కమాండర్ నుంచి రాణి అవ్వడానికి సిద్ధంగా అయిందనమాట. అది ఎలాగా అంటే వీళ్ళ ముగ్గురు కూడా ఓట్ చేశారు. ఫస్ట్ బేసికల్లీ డెమాన్ పవన్ చాలా రిక్వెస్ట్ చేసుకుంటాడు, కానీ డెమాన్ పవన్కి ఇవ్వరనమాట వీళ్ళు. సో ఆ తర్వాత వీళ్ళందరూ కలిసి ఓటు వేస్తే అటు నుంచి కళ్యాణ్, ఇటు నుంచి తనుజ వస్తారు. అయితే ఆల్మోస్ట్ గేమ్ అంతా కూడా తనుజ కళ్యాణ్, తనుజ కళ్యాణ్, జస్ట్ 1 సెకండ్ కూడా వీళ్ళిద్దరికి తేడా లేదు, పర్ఫెక్ట్ గా ఉంటారు అనమాట. కానీ ఆఖరిలో జస్ట్ ఒక 10 సెకండ్స్ తేడాలో తనుజ కొట్టేసింది అనమాట. కొట్టేసి గెలిచేసింది. సో పాపం కళ్యాణ్ మిస్ అయ్యాడు. ఇక్కడ ఇంకొక పెద్ద ట్విస్ట్ ఏంటంటే నిఖిల్, రీతు అండ్ తనుజ వీళ్ళ ముగ్గురు కూడా కెప్టెన్సీ పోటీదారులు అయ్యారు. సో కెప్టెన్సీ పోటీదారులు అయినప్పుడు వీళ్ళ ముగ్గురు మధ్యన ఒక టాస్క్ అయితే జరిగింది. ఆ టాస్క్ లో కూడా తనుజ గెలిచింది. సో 11వ వారం కెప్టెన్ ఎవరో కాదు, తనుజ. సో అర్థమైంది కదా. కంగ్రాచులేషన్స్ చెప్పాలనుకుంటే కింద కామెంట్ సెక్షన్ లో చెప్పండి. Thanks for watching.